ఆయన. God belongs to everybody. He created everyone. ప్రతి ఒక్కరిని తన రూపంలో తన పోలికలో చేసుకున్న దేవునికి భేదాభిప్రాయాలు లేవు. ఆయనను ప్రేమించడంలో ఆయన ఎప్పుడూ ముందున్నాడు. ఆయన నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఆ ప్రేమను గుర్తిస్తావు ఈ రాత్రి. G major, G major. అందరం ప్రభు వైపు మనం చూద్దాం. ఎంత పాపినైనాను ప్రభువు చేర్చుకొనును. ఎంత పాపినైనాను ప్రభువు చేర్చుకొనును. ఇది ఏ సమయము యేసునొద్దకు వచ్చి నీ పాపములను ఒప్పుకొనుము. ఇది ఏ సమయము యేసునొద్దకు వచ్చి నీ పాపములను ఒప్పుకొనుము. రమ్మను చున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరములు చాపి రమ్మనుచున్నాడు. వాంఛతో తన కరములు చాపి పిలచుచున్నాడు. నిన్ను రమ్మనుచున్నాడు. ఈ రాత్రి తన చేతులు చాపి నిన్ను పిలుస్తున్న యేసయ్యకి నీ జీవితాన్ని అప్పగించగలవా? ఇంతవరకు పాపాన్ని ప్రేమించి పాపంలో జీవిస్తూ, అపవిత్రతను ప్రేమించి, విచ్చలవిడితనాన్ని ప్రేమించి నీ జీవితాన్ని లోకంలో వ్యర్థం చేసుకున్నావేమో. Can you come to your God who is loving and compassionate and merciful, gracious? కృపగల దేవుడు, కరుణా సంపన్నుడు, మహిమగల దేవుడు, గొప్ప దేవుడైన ప్రభు దగ్గరికి రాత్రి నువ్వు రాగలవా? నీకోసం ప్రాణం పెట్టాడు ఆయన. నీ నుండి ఏది ఆశించట్లేదు ఆయన. నీకోసం సమస్తాన్ని ఇచ్చేసిన దేవుడు ఆయన. ఆయన జీవితాన్ని, ఆయన చేతులు నీ జీవితాన్ని రాత్రి అప్పగించగలవా? దైవజనుడా, ఈ రాత్రి వాక్యాన్ని విన్నాను, వాక్యం నన్ను కదిలించింది, నా జీవితాన్ని యేసయ్యకి ఇవ్వాలనుకుంటున్నాను అన్న వాళ్ళు ఎవరు ఉంటే మీరు స్థలంలో మీ కుడి చేయి చూపించండి. మీకోసం నేను ప్రార్థన చేస్తాను ఈ రాత్రి. You are making a wonderful decision tonight to follow Jesus. మతాలొద్దు, కులాలు కాదు మనం ఫాలో అవ్వాల్సిందే. దేవుణ్ణి ఫాలో అవుదాం, నిజ దేవుణ్ణి.